నేను కోడల్ని, నాది ఏ ఇల్లు కాదు. నేను కోడల్ని, నాకు ఇష్టమైన వంట ఎప్పుడు చేసుకోలేను. నేను కోడల్ని, మా రూమ్ అందరి రూమ్. నేను ఈ ఇంటి కోడల్ని, అందరి హెల్త్ గురించి ఆలోచించాలి, నా హెల్త్ గురించి ఎవ్వరూ ఆలోచించరు. నేను ఈ ఇంటి కోడల్ని, నాకు నచ్చిన డ్రెస్సు వేసుకోలేను. నేను కోడల్ని, టీవీ చూస్తాం, నాకు నచ్చింది కాదు. నేను కోడల్ని, ఎక్కడికి వెళ్ళాలన్నా అందరి పర్మిషన్ తీసుకోవాలి. నేను ఈ ఇంటి కోడల్ని, కానీ ఈ ఇంట్లో జరిగే ఎటువంటి డిస్కషన్స్లో నన్ను ఇన్వాల్వ్ చేయరు. నేను కోడల్ని, మన మనిషికి పని మనిషికి తేడానే లేదు.
అయ్ బాబోయ్, అమ్మోయ్, అయ్ బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.